Praise the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు ఈరోజు మనం చర్చిలో ఉండటం వల్ల, చర్చికి ప్రతి ఆదివారము అటెండ్ అవ్వటం వల్ల, వాక్యం వినటం వల్ల ఎలాగ దేవుని రక్షణ మన చుట్టూ ఉంటుంది అనే విషయం గురించి తెలుసుకోబోతున్నాము. ఇంకా పాస్టర్ గారు అంటున్నారు, మా చర్చిలో యుఎస్లో ఉండే గ్రేస్ రెవల్యూషన్ డల్లాస్లో ఉండే చర్చిలో ఒక బ్రదర్ అటెండ్ అవుతూ ఉంటారు. ఆ బ్రదర్ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, తను తన భార్య కలిసి ఒక ట్రిప్కి వెళ్దామని ప్లాన్ చేసుకుంటారు. కాకపోతే వాళ్ళ ఆ ట్రిప్కి వెళ్ళకుండా దేవుడు వాళ్ళని అక్కడ జరిగిన తీవ్రవాదుల దాడి నుంచి వాళ్ళని ఎలా కాపాడాడు అనే దాని గురించి పాస్టర్ గారు చెప్పబోతున్నారు. ఆ బ్రదరు వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీని నవంబర్ 10, 2015లో జరుపుకోవాలి అనుకుంటుండగా తను అనుకున్నాడంట, వాళ్ళ భార్యకి సర్ప్రైజ్ ఇద్దాము, తనకి తెలియకుండా తనకి ఇష్టమైన ప్లేసెస్కి తీసుకెళ్దాము అనుకున్నాడంట. తనకి కుకింగ్ అన్నా కానీ బేక్ చేయటం అన్నా కానీ చాలా ఇష్టం అంట. యూరప్ ఫ్రెంచ్ ఫుడ్ తనకి బాగా ఇష్టం అంట. సరే యూరోప్ వెళ్దాము అనుకొని తను అక్కడికి వెళ్ళటానికి కావలసిన టికెట్లు అన్నీ బుక్ చేసి అక్కడ వాళ్ళ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాడంట. అయితే ఈ విషయాన్ని తను ఫస్ట్ తన భార్యకి చెప్పలేదు, ఎందుకంటే సర్ప్రైజ్గా ఉండాలని కాబట్టి చెప్పకుండా ఉన్నాడు. ఇంకా 2 to 3 వీక్స్లో వెళ్ళాల్సిన సమయం వచ్చినప్పుడు తనకి భార్యకి చెప్పినప్పుడు తన భార్య వెంటనే ఉండేసి, అదే వారంలో మనం చర్చ్లో ఒక మీటింగ్కి వెళ్తున్నాం కదా, మనం ఎట్లా వెళ్తాము ఇప్పుడు దీనికి అని చెప్పినప్పుడు సరేలే అని తను మళ్ళీ అది వాళ్ళు చేసుకున్నదాన్ని ఇంకొకసారి వెళ్ళడానికి రీస్కెడ్యూల్ చేసుకున్నారంట దాన్ని. అయితే అలా చేసుకునేటప్పుడు తను చాలా బాధపడ్డాడంట, అయ్యో నేను ఎంతో ఇష్టంగా నా భార్యకి నేను సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను, ఇలా అయిపోయింది అని చెప్పేసి. అయితే తర్వాత కొన్ని రోజులకి ఆ రోజు వచ్చినప్పుడు ఆ రోజు అదే సమయానికి వీళ్ళు ఎప్పుడైతే మా ఫస్ట్ టికెట్లు బుక్ చేసుకుని ప్యారిస్ వెళ్ళాలి అనుకున్నారో అదే సమయానికి ఆ హోటల్లో వీళ్ళు వెళ్ళాలనుకున్న ప్లేస్ దగ్గర తీవ్రవాదుల దాడులు జరిగినాయి అని అని తను చెప్తున్నాడు. అదే కాబట్టి దేవుడు చూడండి మమ్మల్ని, మా కుటుంబాన్ని ఎలా కాపాడాడో. మామూలుగా అయితే మేము అక్కడే ఉండాల్సిన వాళ్ళం, కానీ అంతకుముందు 2 సంవత్సరమే పాస్టర్ గారు దేవుని కృప తగిన సమయంలో ఆయన తగిన కాలంలో మనల్ని ఎలా పెడతారు అనే దాని గురించి పాస్టర్ ప్రిన్స్ గారు చెప్పారు. మేము ఆ వాక్యాన్ని వింటూ ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళము ప్రతిరోజు అని ఆ బ్రదర్ చెప్పాడు. సో ఆ బ్రదర్ ఇంకా వాళ్ళు ఏం చేశారంటే, దేవుడు వాళ్ళ జీవితంలో చేసిన మేలులకి వాళ్ళు దేవుడి సన్నిధిలో వాళ్ళ బిడ్డలకు కూడా దేవుడు ఇలా చేశాడు, ఇటువంటి పరిస్థితుల నుంచి మనల్ని రక్షించి అక్కడ మనం వెళ్ళకుండా మనల్ని ఇక్కడే ఉంచాడు, దేవుడు చేసిన కార్యమని వాళ్ళ బిడ్డలకి చెప్పి కుటుంబం అంతా కూర్చొని దేవుణ్ణి ఆరాధించారంట. వాళ్ళు దేవునికి కృతజ్ఞతా స్తోత్రులు చెప్పుకున్నారంట. అయ్యా దేవా, నువ్వు మా జీవితంలో చేసిన దాన్ని బట్టి మేలులు బట్టి ఎన్నో వందనాలు అని వారు దేవుని కృతజ్ఞతలు చెప్పుకున్నారని పాస్టర్ గారు అన్నారు. పాస్టర్ గారు, ఇప్పుడు మీరు ఈ టెస్టిమనీ చదివి మీరేం తెలుసుకున్నారు, అంటే మీరు విన్న వాళ్ళందరూ మీరు ఏం తెలుసుకున్నారు అని పాస్టర్ గారు అడుగుతున్నారు. మీరు కూడా దేవుడికి తెలుసు, తగిన సమయంలో తగిన కాలంలో ఆయన మీ జీవితాలలో కార్యాలు చేస్తాడు. ఆయన రక్షణ, ఆయన దైవికమైన కృప చాలా గొప్పది. ఆయన దైవికమైన రక్షణ గొప్పది. ఎంతగానో మిమ్మల్ని ఆయన కాచి కాపాడుతాడు ప్రతి పరిస్థితుల్లో నుంచి అని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all.